సార్ చెప్పండి, మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున మీరు ఎంతమంది వచ్చారు, ఇప్పటివరకు ఏమేమి యాక్టివిటీ ఇక్కడ చేశారు?
సార్, మేము దాదాపుగా ఒక 23 టీములు ఆయుష్ డిపార్ట్మెంట్ అంటే ఆయుర్వేదిక్, హోమియో, యునాని వారి డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం సార్. మేము హోమియోలో ప్రివెన్షన్ అంటే ఈ వరదల వల్ల వచ్చే డయేరియా, ఫీవర్, కాఫ్, కోల్డ్ లాంటివి. అట్ the same time మనకి ఎక్కువగా మేము గమనించింది ఏంటంటే కాళ్ళు పాసిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ కోసం మందులు తీసుకొచ్చాము. అవి నీళ్ళలో దిగి మేమందరం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి ఒక చోట శిబిరం ఏర్పాటు చేసి డిస్ట్రిబ్యూట్ చేయటం కాదండి, ఇంటింటికి వెళ్ళి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కారణం ఏంటంటే వాళ్ళు బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మేమే వెళ్తున్నాం. కొంతమంది ఈ పడవల్లో వెళ్తున్నారు, కొంతమంది ట్రాక్టర్స్లో వెళ్తున్నారు. ఏది వీలుగా ఉంటే, ఏది అందుబాటులో ఉంటే అది మేము ఉపయోగించుకొని మా మెడిసిన్స్ని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. దాదాపుగా మేము ఇప్పటి వరకు 1 లక్ష మంది, సుమారుగా 1,00,000 మందిని మేము మా మెడిసిన్స్ ద్వారా వాళ్ళకి మా సేవలు అందించాము. మా సారు కమిషనర్ సారు రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన ఈరోజు మళ్ళీ మీటింగ్ పెట్టి మీరు ఒక చోట శిబిరం ఏర్పాటు చేయటం కాదు, ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఎవరు నీడుందో మీరు గమనించండి, అక్కడ పోలీసు వాళ్ళని అడగండి, లోన్ ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు కనుక్కోండి, దాని ప్రకారం మీరు వెళ్ళండి. మెడిసిన్స్ అయిపోయినాయి నిన్న, మెడిసిన్స్ అయిపోయినాయి ఫోన్ చేయగానే మళ్ళీ మాకు మెడిసిన్స్ పంపించారు. ఆ విధంగా మేము ముందుకు వెళ్తున్నాము. బాగుందండి, ప్రజలు కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. హోమియోపతి మందులు తీసుకుంటున్నారు, ఆయుర్వేదిక్ మందులు తీసుకుంటున్నారు. ప్రివెన్షన్గా మెడిసిన్స్ ఇస్తున్నామండి. వాళ్ళు క్లియర్గా దాని మీద రాసి ఉంటాయి అన్నమాట, ఈ మందు దీనికి పనికి వస్తుంది, ఈ మందు ఇలా వాడాలని. బాగుంది, రిజల్ట్ బాగుంది. ప్రజలు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. కొన్ని ఆయుర్వేదిక్లో వచ్చేసరికి కొన్ని రకాల మందులు ఉన్నాయి. ఈ పరిస్థితికి, ఈ విపత్తుకు తగ్గ మెడిసిన్స్ ఏంటన్నాయే మాకు బాగా ఎక్కువ సప్లై చేశారు. ప్రత్యేకంగా రాత్రికి రాత్రి ఇన్నెన్ని పెట్టి మెడిసిన్స్ చాలా తీసుకొచ్చారు. అలాగే ప్రతి డాక్టరు వాళ్ళు సేవలు ఉపయోగించుకుంటున్నారు. తర్వాత ప్రతి కాలేజీ నుంచి house surgeons, PG students, Gudivada నుంచి homeopathy PG students, doctors, house surgeons వీళ్ళందరూ వచ్చారు. అదేవిధంగా విజయవాడ ఆయుర్వేదిక్ కాలేజీ నుంచి students means house surgeons, medical officers, PG students వీళ్ళందరూ కూడా వచ్చారు. బాగుందండి, మాకు మంచి సంతృప్తినిచ్చింది ఈ యొక్క ప్రోగ్రాము. మేము ప్రజలకు సేవ చేయగలుగుతున్నాము అనే ఒక సంతృప్తిని అయితే ఇచ్చింది.
మిగతా అధికార యంత్రాంగం నుంచి ఎలా సమన్వయం చేసుకోగలుగుతున్నారు మీరు?
సార్, మేము ఇక్కడికి వస్తాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు వెహికల్ కావాలని పోలీసు వాళ్ళని కానీ, ఈ విపత్తు నివారణ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని కానీ అడుగుతాం. ఇవాళ పాపం వాళ్ళు మాకు 2 బోట్లు సప్లై చేశారు. ఈ మున్సిపాలిటీ వాళ్ళని ట్రాక్టర్లు అడిగితే వాళ్ళు వాళ్ళ ట్రాక్టర్లు కొన్నింటిని వాళ్ళు సప్లై చేశారు. అంటే ఆహారం తీసుకెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు కూడా అన్నిటికీ ట్రాక్టర్లు అన్నింటినీ చెత్త కోసం కాకుండా కొన్నిటిని ఆహారాన్ని పంపిణీకి అలా చేస్తున్నప్పుడు ఆ మంచి ట్రాక్టర్ చూసి మా స్టాఫ్ వెళ్తున్నారు. ప్రతి ఇంటికి మెయిన్ మా గోల్ ఏంటంటే ప్రతి ఇంటికి మెడిసిన్ అందాలి. మెయిన్గా ప్రివెన్షన్ మెడిసిన్ హోమియోపతి అందాలి. అప్పటికప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఉదాహరణకి కీళ్ళ నొప్పులు ఉన్నాయండి, అవి ఉన్నాయంటే అప్పుడు ఆయుర్వేదిక్లో ఇస్తున్నామండి. హోమియోపతి మాత్రం మంచి ప్రతి ఇంటికి వెళ్ళేలాగా చూస్తున్నాం. ఆయుర్వేదిక్లో కూడా చాలా అద్భుతంగా మైన మందులు ఉన్నాయి. మీ ప్రజలందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది. మన విజయవాడ బందర్ రోడ్లో బందర్ లాకులు పక్కనే మా కాలేజీ హాస్పిటల్ ఉంది. అక్కడ అన్ని రకాల మందులు దొరికితే అన్ని రకాల జబ్బులకి వైద్యం చేస్తారండి. ఈ విషయం ప్రజలందరూ తెలుసుకుని రేపు వరదలు తగ్గిపోయిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీరు ఆయుర్వేదిక్ కాలేజీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవచ్చండి.
Thank you sir. ధన్యవాదాలు
నమస్తే. నమస్తే.
సార్. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను పల్నాడు జిల్లా నుంచి వచ్చానండి.
ఇక్కడ ఇక్కడ వరద బాధితులకు సంబంధించి ఇంతవరకు ఎంతమందిని కాపాడడం జరిగింది? ఇక్కడ సహాయక కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయి?
వాటర్ బాటిల్స్, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు అయితే నేను ఉదయాన్నే పంచడం జరిగింది. పాల ప్యాకెట్లు కూడా కొన్ని పంచడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా SC ST vigilance monitoring committee member and అధ్యక్షుడిగా ఎస్సీ ఎస్టీ సమస్యల గురించి ప్రభుత్వం తరపున ఏ లోపాలు ఉన్నాయంటూ మేము ఈ ఏరియాకు రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఎంతో అద్భుతంగా ఉంది. నారా chandrababu naidu గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డివిఎంసీని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అతి త్వరలో వస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు 24 గంటలు గడుస్తున్నప్పుడు కూడా ఎమ్మటే వచ్చి ఇక్కడున్న కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్న వ్యక్తి నారా chandrababu naidu గారు. అదేవిధంగా IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు, మాజీ మంత్రి వర్యులు అందరూ కూడా ఇక్కడున్న సాంఘిక సంక్షేమ మంత్రి వర్యులు కూడా నిన్న చూసాము. ఆయన కరకట్ట చుట్టుపక్కల అన్ని ఏరియాల్లో కూడా తిరుగుతున్నాడు. నిజంగా హోంమంత్రి గారు చెప్పలేని అంత విధంగా పనిచేస్తూ ఉన్నారు. మేము చూస్తున్నాం. ప్రజాసేవకులు అంటే ఇట్నే ఉండాలని తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఎంతో విధాలుగా ఎస్సీ ఎస్టీలు కానీ బయట వారు కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నా వాళ్ళందరికీ కూడా మేము ఉంటామండి భరోసా కల్పిస్తున్నా అందరికీ ప్రజానాయకులకు అందరికీ ధన్యవాదాలు. పల్నాడు జిల్లా నుంచి మా కలెక్టర్ గారు కొన్ని పంపించారు. అదేవిధంగా మా పల్నాడు జిల్లా యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా, అదేవిధంగా జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ మీడియా ముఖం ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. ఇక్కడ పారిశుద్ధ కార్మికులు కూడా అన్ని రంగాల్లో ముందున్నారు. ఎందుకంటే ఎవరూ చేయలేని వృత్తి పారిశుద్ధ కార్మికులు. నిజంగా పారిశుద్ధ కార్మికులు అందరూ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ పారిశుద్ధ కార్మికులకు అన్ని విధాలు కూడా డాక్టర్స్ కానీ అందరూ కూడా అందుబాటులో ఉన్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పారిశుద్ధ కార్మికులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. నా పేరు మరీదాసు, నేను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.
సార్ చెప్పండి, ఇక్కడ ఈ యొక్క వరద విపత్తు సమయంలో ప్రభుత్వం ఈ సమయంలో మీ పట్ల ఎలా స్పందిస్తుంది, ఎటువంటి సహాయక కార్యక్రమాలు ఎలా చేస్తుంది మొత్తం గవర్నమెంట్ కూడా?
సార్ ప్రభుత్వం నుంచి అన్నీ ఒకటే వస్తున్నాయండి. ప్రతి ఒక్కటి ఇంట్లో పాల ప్యాకెట్ నుంచి కూరగాయల వరకు, పంచదార వరకు ప్రతి ఒక్కటి వస్తుంది సార్. ఏంటంటే మీరు చూస్తూ ఉన్నారు జనం ఎలా ఇబ్బంది పడుతున్నారు. జనానికి ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్కటి పనిచేస్తుంది, ప్రతి ఒక్కటి ఇస్తుంది. మన ఇక్కడ ఎమ్మెల్యేగా చూసుకుంటే ట్రాక్టర్ వేసుకొచ్చి మరీ ఇస్తున్నారు. నేనైతే ఎప్పుడు చూడలేదు ఏ ఎమ్మెల్యే ఒక ట్రాక్టర్ వేసుకొని రావడం, ఒక సీఎం వచ్చి నీళ్ళల్లో తిరిగి చేయడం నేనైతే ఎక్కడ చూడలేదు సార్. కానీ ఇలాంటి పరిస్థితి ఉన్నా కూడా మన సీఎం చంద్రబాబు గారు కానీ, బోండమ్మ గారు కానీ, వాళ్ళ అబ్బాయి గారు కానీ ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారు సార్. ప్రతి ఏరియాకి వెళ్ళేలా చూస్తున్నారు సార్. ప్రతి ఒక్కటి జనం ఇబ్బంది పడకుండా ఎంత చేస్తారంటే సార్. కానీ ఏంటంటే జనం ఒకటి తెలుసుకోవాలి, తీసుకెళ్ళేది ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఇంటికి ఫ్యామిలీకి సరిపోయేలా తీసుకెళ్ళండి. ఎందుకంటే దాని ద్వారా ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది, వేరే నలుగురు తింటారు. అలా అని చెప్పి నాలుగు నాలుగు తీసుకెళ్ళిపోయి రెండు తిని రెండు పడేసి అలా చేయమాకండి. అదైతే నా సలహా సార్. గవర్నమెంట్ అయితే బాగా పనిచేస్తుంది సార్.
ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది సార్. ఆయన ఉండడం వల్లే చాలామంది ఇప్పటి వరకు సేవ్ అవుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ దిగడం కానీ, మన గవర్నమెంట్ నుంచి రావడం కానీ చాలా బాగా జరుగుతుంది సార్.
ఓకే, మొత్తంగా ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు తిరగట్లేదు, సరిగ్గా పట్టించుకోలేదు, దాని మీద మీరే ఉంటారు? ఒక రియల్ బాధితుడిగా మీరే ఉంటారు?
సార్ ఒక బాధ్యత గల పౌరుడిగా నేనైతే చెప్పగలిగేది ఏంటంటే, చూస్తున్నాం మన జగన్ గారు ఏం చేశారు. మరి ఆయన పోయినసారి వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్ వేసుకొని తిరిగారు. మరి ఈసారి చంద్రబాబు గారు తిరిగితే మరి ఆయన మ్యాన్ మేడ్ అంటున్నారు సార్. మ్యాన్ మేడ్ అసలు వరదలు మ్యాన్ మేడ్ ఎలా వస్తాయి చెప్పండి? ఎవరైనా జనం నీళ్ళు తెచ్చి జగ్గులతో పోస్తే మ్యాన్ మేడ్ అవుతుంది, కానీ గేట్లు ఎత్తేస్తారు. బుడమేరు గేట్లు ఎవరున్నాయి చెప్పారు సార్ మీకు అసలు?
Okay, thank you.
Thank you sir.